ఈరోజు బీసీల హక్కుల కోసం, బీసీల రిజర్వేషన్ కోసం ఈ ప్రభుత్వం వైఖరిస్తున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా సాయి ఈశ్వరాచారి గారు పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకొని ఇలా గాంధీ హాస్పిటల్లో మరణించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా గాంధీ హాస్పిటల్కు ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక మంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ పోలేదు, నైతిక బాధ్యత వహించలేదు. కాబట్టి దీనికి సీఎంఏ పూర్తి బాధ్యత వహిస్తూ బీసీల వ్యతిరేకి నువ్వు కాబట్టి సీఎం పదవికి వెంటనే ఇవాళ నువ్వు రాజీనామా చేయాలి. అదేవిధంగా బీసీల హక్కుల కోసం మీకు చిత్తశుద్ధి ఉంటే బీసీల ఓట్లతో గెలిచిన బీసీ ఎమ్మెల్యేలు, బీసీ ఎంపీలు, బీసీ ఎమ్మెల్సీలు మీరు రాజీనామా చేసి ఉద్యమంలోకి రాగాలి. ఆయనే సాయి ఈశ్వరాచారి, ఆయన మొదటి కాగడ, ఆయన శరీరాన్ని అంటించుకొని మనకు శరీరంతో ఒక కాగడ ఇచ్చిండు. ఆ కాగడ పట్టుకొని బీసీ ప్రజా సంఘాలను మేము బయలుదేరినాం. మాతో పాటు మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా బీసీల హక్కుల కోసం పోరాటం అంటే మీరు మీ పదవులకు రాజీనామా చేసి ఇక్కడ గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోయి మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. మీకు చిత్తశుద్ధి ఉంటే పొద్దున్నే మీ ముఖ్యమంత్రిని నిలదీయండి. నిలదీసి నువ్వు నైతిక బాధ్యత వహించి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా, లేకపోతే నువ్వు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టుగా 42% రిజర్వేషన్ ఇచ్చి నువ్వు ఎన్నికలకు పోతావా అనేది నువ్వు చెప్పాలని చెప్పి నిలదీయండి. నిలదీయని పక్షంలో ఆ పదవికి రాజీనామా చేసి మీ ఉద్యమాలకు రావాలని చెప్పి మీ ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ప్రజలు హక్కుల కోసం పోరాటం చేస్తా ఉంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా స్థానిక ఎన్నికలు బలవంతంగా పోలీస్ బలగాలతో నడుస్తున్నాయి. ఇది ప్రజాస్వామ్యబద్ధ ఎన్నికలు కాదు, ఇది బలవంతంగా ఒక బీసీ వ్యతిరేకులు నిర్వహిస్తున్నట్టు ఎన్నిక కాబట్టి ఈ ఎన్నికలను ఎన్నికల కమిషన్ వెంటనే వాయిదా వేయాలి, లేకపోతే నిలిపివేయాలి. 42% రిజర్వేషన్ మనకు రాజ్యాంగబద్ధంగా వచ్చే వరకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎన్నిక జరగొద్దని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మరొకసారి చేసి బీసీ వ్యతిరేకంలో అగ్నిగుండంలో తగలబెడతామని చెప్పి వార్నింగ్ ఇస్తాను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.